ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం వీరబ్రహ్మేంద్రస్వామి మఠంలో అక్రమాలు జరుగుతున్నాయని పూర్వ పీఠాధిపతి సతీమణి మహాలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి న్యాయం చేయాలని కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని కోరారు. మఠం వ్యవహారాలు గౌరవనీయ స్థానంలో ఉన్నప్పటికీ కొందరు అనధికారికంగా మఠం కార్యకలాపాలలో పాలు పంచుకుంటున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు విచారణ చేసి న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
మహాలక్ష్మి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం పూజ్య మఠాధిపతి గారైన వారి ధర్మపత్నిని, స్వామివారి ఐదవ కొడుకు శ్రీ గోవింద స్వామివారిని తదుపరి మఠాధిపతిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆత్మ ప్రబోధానుసారం నియామకం చేశారు. ఇది గౌరవ హైకోర్టు నందు ఉంది కాబట్టి ధార్మిక పరిషత్తు పరిమిత అధికారాలతో ఫిట్ పర్సన్ని నియామకం చేశారు. మఠంలో ఉత్సవాలు తిలకించడానికి ఆహ్వానం పంపి ఫిట్ పర్సన్ గారు ప్రత్యర్థులకు అనధికారికంగా కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు కల్పిస్తున్నారు. అలా చేయకూడదని లీగల్ నోటీస్ కూడా మేము ఇచ్చి ఉన్నాము. మఠంలో మా ప్రత్యర్థులు శివరాత్రి రోజు మఠంలో గొడవలు చేయడానికి శ్రీకారం చుట్టారు. మఠం వచ్చిన మా బావగారిని కూడా కొట్టడానికి, చంపడానికి ప్రణాళికలు వేసున్నారు. వారు మాకు మద్దతు ఇస్తారని వారు ఈ విషయం తెలుసుకొని మఠం నుంచి వెళ్ళిపోగా వారు నేను ఉంటున్న మహానివేదన మందిరంకి వచ్చి వెతికి అన్నీ ఎట్లా అంటే అట్లా మాట్లాడడము, సోషల్ మీడియాలో మరీ విపరీతంగా పెట్టడము, దారుణంగా పెట్టడము అలా చేస్తూ ఉన్నారు. మొన్న తెనాలిలో ఇలా సోషల్ మీడియా పోస్టుల వలన ఇద్దరు పిల్లలు తల్లి గీతాంజలి ఆత్మహత్య చేసుకుంది. పూర్తి వివరాలు మా బావగారు మాట్లాడతారండి.
నమస్తే, నా పేరు శ్రీనివాసులు పాలెపు. మారుతి మహాలక్ష్మి గారికి అక్కగారి భర్తని, వాళ్ళ బావగారిని అవుతాను. అలానే వారికి ఈ మఠాధిపతి అంశంలో కొద్దిగా లీగల్ సహాయము, అలానే ఒక మానసిక సపోర్ట్ ఇస్తూ ఉండడం వలన నా మీద కూడా అతి దారుణంగా అమానవీయకరమైనటువంటి రీతిలో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని గురించి గౌరవ ఎస్పీ గారికి కూడా ఈరోజు కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. అలానే శివరాత్రి రోజు అక్కడికి స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళగా కొందరు అల్లరి మోకలు మఠాధిపతి గారి మొదటి భార్య కొడుకునటువంటి శ్రీ వెంకటాద్రి స్వామివారు, శ్రీ దత్తాత్రేయ స్వామివారు, వారి బావమరిదైనటువంటి శ్రీ పిపిఎన్ ప్రసాద్ గారు వారు కొట్టడానికి ప్రణాళిక వేశారనే విషయము తెలుసుకొని గౌరవ ఎస్ఐ గారికి కూడా చెప్పడం జరిగింది. గౌరవ ఎస్ఐ గారు ఈ అంశంలో మీకు ప్రస్తుతం నేను ఏ విధమైనటువంటి ప్రొటెక్షన్ క్రియేట్ చేయలేము అన్నారు. అలా వారు ప్రొటెక్షన్ ఇవ్వలేము అనడంతో అక్కడ ఉన్నటువంటి మనుషులు కళ్ళు గప్పి మఠం నుంచి బయటకు రావడం జరిగింది. మఠం నుంచి బయటకు వచ్చిన తర్వాత గురుపత్ని నివసిస్తున్నటువంటి మహానివేదన మందిరంలో బూతులు తిడుతూ ఇక్కడే దాంకొని ఉన్నాడు అని వెతకడానికి ఈ ముగ్గురు మరియు వారి మనుషులైనటువంటి కొందరు వ్యక్తులతోటి అక్కడ అరాచకాలు చేయడం జరిగింది. దీని మీద కూడా గౌరవ ఎస్పీ గారికి శివరాత్రి మర్రోజు అనగా 9వ తారీఖు కంప్లైంట్ చేయడం జరిగింది. యాక్చువల్గా దీనికి ముఖ్యమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే గతంలో కానీ అంతకుముందు కానీ శివరాత్రి రోజు కానీ మిగతా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కానీ ఫిట్ పర్సన్ గారు కేవలం హైకోర్టులో ఉన్నటువంటి కేసు అంశంలో ఎవరికి కూడా అధికారం కట్టబెట్టనటువంటి కేసు అంశంలో ఫిట్ పర్సన్ గారు ప్రత్యర్థులకు సహకారం అందిస్తూ వారి యొక్క నిర్ణయాలు వారంతటి వారి నిర్ణయాలు తీసుకుంటూ గత 2 సంవత్సరాలు కూడా చేశారు. చేసినా కూడా అప్పుడు మాటపూర్వకంగా గురుపత్ని గారు ఇది పద్ధతి కాదండి, ఒకళ్ళకి అవకాశాలు ఇవ్వడం కార్యక్రమాలు నిర్వహణ చేయడానికి అని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరము లీగల్ నోటీసు ప్లస్ రాతపూర్వకంగా ఎవరికి కూడా ఇక్కడ అవకాశాలు కల్పించవద్దు, కేవలము మఠాధిపతి గారి ఎంపిక జరిగేంతవరకు కూడా కేవలము ఆధ్వర్యులు పూజారులు మాత్రమే నిర్వహణ చేస్తారు అని రాతపూర్వకంగా ఇవ్వడంతో ఈ రాతపూర్వకంగా ప్లస్ లీగల్గా నోటీస్ ఇవ్వడం అనేది ప్రత్యర్థులు తెలుసుకొని వారికి వ్యతిరేకంగా ఉంది అనేటటువంటి ఉద్దేశంలో గౌరవ హైకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో కూడా ప్రత్యర్థుల మీద అతి దారుణంగా, అమానవీయంగా, రాక్షసంగా సోషల్ మీడియాలో అక్రమ సంబంధాలు అంటగట్టడము, అక్రమ సంబంధాలు అంటగట్టడమే కాకుండా ఇంకా ఎంతోమంది అక్రమ సంబంధాలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిసి మఠాధిపతి గారిని చంపేశారు అనేటటువంటి ప్రచారం చేయడం జరిగింది. వీరందరూ కూడా వెంకటాద్రి స్వామి వారి అనుచర వర్గము. అలానే వెంకటాద్రి స్వామి వారి మేనమామైనటువంటి శ్రీ పర్లకొండ చంద్రశేఖర్ గారు కూడా అమానవీయంగా ఇట్లాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద చర్య తీసుకోవాలని మేము ఎస్పీ గారికి ఫిర్యాదు చేశాము. అలానే హైకోర్టులో కేసు తేలి నూతన మఠాధిపతి గారు వచ్చేంతవరకు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యర్థుల్ని కార్యక్రమాలు చేయడానికి కానీ అలా అవకాశాలు ఇవ్వరాదని గురుపత్ని గారు కోరుతున్నారు. అలానే మహానివేదన మందిరంలో గురుపత్ని గారికి అతి దగ్గరగా ఉండి చంపుతామని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అది అతి తరచుగా అతి సాధారణంగా జరుగుతున్నటువంటి వ్యవహారము. అందువల్ల ఏంటంటే గౌరవ ఎస్పీ గారికి మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వమని, వారికి వారి పిల్లలకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని కోరుతున్నాము. అలానే గతంలో కూడా అంటే జూన్లో కూడా ఇలానే చంపుతాము, పొడుస్తాము, నరుకుతాము, ఆవిడకి పిల్లలు ఉన్నారు జాగ్రత్త, మీకు పిల్లలు ఉన్నారు జాగ్రత్త అని బెదిరింపు ఆడియో కాల్స్ కూడా, రికార్డెడ్ ఆడియో కాల్స్ కూడా ఇచ్చి ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కూడా చర్యలు శూన్యము. ఏ చర్యలు తీసుకోకపోవడం వల్ల మాత్రమే వారిలా మరలా కూడా మనుషులను చంపడానికి, చంపాలనుకోవడానికి, లేకపోతే కొట్టాలనుకోవడానికి వారి ప్రణాళికలు ఏమనేది తెలియదు. అలాంటి అమానవీకరమైనటువంటి సంఘటనలు, ఇన్సిడెంట్స్ చేయడానికి దిగజారిపోయారు. అందువల్ల గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ ఎస్పీ గారు కానీ దీని మీద దృష్టి పెట్టి మఠంలో ప్రశాంతమైనటువంటి వాతావరణము క్రియేట్ చేయాలి. అలానే 2021 మే మొదటి వారంలో స్వామి శివైక్యం చెందిన రోజు ఉన్నటువంటి పరిస్థితులు మాత్రమే మఠాధిపతి ఎంపిక ప్రక్రియ పూర్తయి నూతన మఠాధిపతి గారు వచ్చేంతవరకు అలాంటి పరిస్థితి మాత్రమే ఉండాలని గురుపత్ని గారు కోరుతున్నారు. నేను గురుపత్ని గారికి రిప్రజెంటేటివ్గా మాత్రమే ఈ విషయాలు చెప్తున్నాను.